ఇప్పుడు ఈరోజు అంతా వైరల్ అవుతుంది ఏంటనంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తోని బీఆర్ఎస్ పార్టీ అధినాయకుడు భేటీ నందినగర్లో. ఎట్లా చూడవచ్చు? ఇప్పుడు మూడు ఎంపీ సీట్లు అడుగుతుర్రట బీఎస్పీ వాళ్ళు, వార్తలు వస్తున్నాయి. ఈయన ఒకటే ఇస్తాను అంటున్నాని వస్తున్నాయి. ఆ బాల్కా సుమన్ కానీ, వేముల ప్రశాంత్ కానీ, కేసీఆర్ కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళతో చర్చలు జరిపిన అంతా కూడా ఫోటోలు పెట్టి వైరల్ చేస్తున్నారు.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ. నేను ఆయన ట్విట్టర్ కూడా చూసినాను, మేమేం పార్టీ విలీనం ఏం చేయట్లేదు, జస్ట్ డిస్కషన్ స్టార్టెడ్ అది ఇది అని. అంటే ఈ రాజకీయాలలో పొత్తులకి ఏదైనా ప్రాతిపదిక ఉంటుందా ఉండదా?
ఇప్పుడు కేసీఆర్ లక్ష కోట్లు మింగిండు అని rs praveen kumar సార్ అన్నాడు. లక్షల ఎకరాల దళిత భూములు మింగిండు అన్నాడు. నేరెళ్లను థర్డ్ నేరెళ్ల దళితులకు కానీ బీసీలకు కానీ థర్డ్ డిగ్రీ ఇచ్చిండి, నేను క్షమించరాదు అన్నాడు. ఇట్లా
దొరల గురించి అసలు ఎవరూ మాట్లాడనంత గొప్పగా ఆర్ఎస్ ప్రవీణ్ గారు మాట్లాడారు.
గ్రూప్ వన్ పేపర్ లీక్ చేసింది కేసీఆర్ ఫ్యామిలీ అని చెప్పిండు.
ఎస్ చెప్పింది కరెక్ట్, ఎగ్జాక్ట్లీ.
పోలీస్ కానిస్టేబుల్ ఇష్యూలో కూడా వాళ్ళకి అన్యాయం జరిగింది అభ్యర్థులకు అని చెప్పిండు.
ఎస్, గురుకుల విద్య గురుకుల విద్యార్థులు జరిగే అన్యాయం గురించి కూడా మాట్లాడి, డిఎస్సి వాళ్ళ గురించి మాట్లాడి, వీళ్ళందరూ కేసీఆర్ పీడితులే.
డిఎస్సి డి మాట్లాడిండు, డిఎస్సి గురించి మాట్లా
మరి వీళ్ళందరి బాధ ఒక్కటే నిమిషాల్లో మరి ఎట్లా సాల్వ్ అయిపోతుంది
అట్లాంటి ప్రపంచ దుర్మార్గుడితో నేను ఎట్లా చర్చలు జరిపిండు? ఫర్ ఎగ్జాంపుల్ మూడు టికెట్లు ఇస్తారు అనుకుందాం. మూడు టికెట్లు ఇస్తే తీసేసుకొని ముగ్గురు ఎంపీలు అయితే మరి ఇప్పుడు వీళ్ళందరికీ న్యాయం జరుగుతుందా ఎట్లా
అంటే దేశవ్యాప్తంగా కూడా మాయ ఒకటి సార్, బీఎస్పీ అనే పార్టీ దేశవ్యాప్తంగా కూడా అన్ని పార్టీలతో జతగలిసింది.
అనేది నా అడుగుతున్నారు.
బీజేపీతో భక్త రాజకీయ పార్టీ బీజేపీ, బీఎస్పీ అనేది అటు కాంగ్రెస్ పార్టీతో జతగలిసి ఉండే, తర్వాత బీజేపీతో జతగలిసి ముఖ్యమంత్రి అయింది, తర్వాత ఒకసారి అఖిలేష్ యాదవ్ వాళ్ళతో ఐక్యం అయిపోయింది.
పక్తు రాజకీయ పార్టీ.
ఇట్లా వీళ్ళు ఏంటంటే అప్పటి ఇమీడియట్ ఎలక్టోరల్ గెయిన్, అంటే ఇప్పుడు అసలు మొత్తం ఏమాత్రం ప్రాతినిధ్యం లేకుండా పోయింది కదా బీఎస్పీ మొన్న ఒంటరిగా పోటీ చేసేది. ఇప్పుడు ఎంతో కొంత పార్టీ రాష్ట్రంలో మనాలన్నప్పుడు ఏదో ఒక చట్టసభలో వాళ్ళ పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఉండాలా, కొంత పార్టీకి ఇంత బేస్ లెవెల్ ఒకటి వస్తుంది, కొంత గ్రాస్ రూట్లో కొంత ఇంకా బలపడాలన్నప్పుడు ఇట్లాంటి అవసరాలను అనుకుంటున్నారు. కానీ ఇది ఇట్లా వైవిధ్యం ఉన్నటువంటి ఏదైతే ఐడియాలజీస్ ఉంటారో బీఎస్పీ ఐడియాలజీకి, కేసీఆర్ యొక్క కుటుంబ పాలనకి, కేసీఆర్ అహంకారానికి, ఈ దొరల దౌర్జన్యాలకి అసలు ఏమాత్రం కలిత కలయిక అనేది ఉండదు.
ఇప్పుడు కే
You cannot see any kind of affinity between both of them if they are true to their ideology. వాళ్ళు వాళ్ళ ఓన్ ఐడియాలజీని మనసా వాచా నమ్మితే ప్రవీణ్ గారికి బీఆర్ఎస్ ఏ పరిస్థితుల్లో కూడా నచ్చకపోవాలా. మరి ప్రవీణ్ గారిలో అంత అంతర్మదనం ఏం జరిగింది, అంత ఆలోచన విధానంలో మార్పు ఏం జరిగిందని వారు విజ్ఞులు, మరి ఆయనే చెప్పుకోవాలి, అది మనకు సంబంధం లేదు. బట్ ఇది it is not in good days.
సంబంధం లేదంటారా sir? ఇప్పుడైనా మన రాష్ట్రంలో అధ్యక్షుడు బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు, నేను ఈ రాజకీయాలు మారుస్తాను, ఎస్సీ ఎస్టీ బీసీలు ఐక్యంగా అన్నాడు.
Correct. ఇప్పుడు
ఇప్పుడు కేసీఆర్ ఎస్సీయా? మీరు చెప్పండి సార్, కేసీఆర్ ఎస్సీయా? మీరు చెప్పండి సార్.
సార్ ఎస్సీల కాదు కాదు ఇప్పుడు కాదు కాదు
ఎస్సీ కాదు కదా, ఎస్టీయా? కాదు, ఎస్టీయా, బీసీయా, మైనారిటీయా?
మరి ఆయనతో ఎట్లా అట్లా కేసీఆర్తో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఐక్యం అయితే ఎస్సీ ఎస్టీ బీసీలు ఎట్లా ఐక్యం అవుతారు అంటున్నా.
అదే కదా
ఎస్సీ ఎస్టీ బీసీల మైనారిటీల బద్ద వ్యతిరేకే కేసీఆర్.
సార్ రాజ రాజకీయాల్లో ఒక్కొక్కసారి ఎట్లుంటుందంటే వాళ్ళ ఇమీడియట్ పొలిటికల్ నెసెసిటీస్ కూడా ఎసెన్షియల్ అవుతాయి. నిన్న కూడా బీజేపీ లోక్సభలో ఒక టికెట్, తర్వాత పంజాబ్లో ఒక టికెట్, రెండు టికెట్లని అనర్హులైనటువంటి వ్యక్తులకు ఇచ్చినారు మొట్టమొదటి లిస్టులో. తర్వాత వాళ్ళ పట్ల వాళ్ళ మీద ప్రజాగ్రహం రాగానే ఆ రెండు టికెట్లను మార్చేసినారు. అట్లనే ఈ మొదటి ఇనీషియల్ డిస్కషన్స్ తర్వాత Praveen may undergo a change, he might rethink, అరే what is this, I think I may be losing my grat grass root level support అని అనుకొని ఆయనే మారిపోతాడేమో.
కాదు సార్, ఇప్పుడు కేసీఆర్ అని అంటాడు ఒక బురదలు అంటాడు, అంటే కంపు బురదలు అంటాడు. ఇప్పుడు ఆయనను ఆయన కౌగులించుకుంటే ఆ బురద ఈయన కంటే అవకాశం ఉంది కదా.
అదే అదే అది ప్రవీణ్ గారు ఆలోచించ అది ప్రవీణ్ గారు ఆలోచించుకోవాలి కదా.
ఇప్పుడు ఇప్పుడు కేసీఆర్ అంటే ఎవరైనా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఇంత ప్రమాదకరమైన వ్యక్తి ఎవరు లేరు.
కరెక్ట్.
కొడుకు కూతురు కోసమే కొన్ని వందల ఎకరాల ఫామ్ హౌజులు కట్టించిండు. అట్లా advocate sarath kumar సార్ లాంటి వాళ్ళు కూడా అనేక భాగవతాలు వాళ్ళ బయట పెట్టిండు. వాళ్ళు అత్యంత నీచులు కోడు.
అంతేందుకు మనం చెప్పడం ఎందుకు సార్, ప్రవీణ్ కుమార్ సార్ని ఏ రకంగా చూసినాడు కేసీఆర్?
అవును, ఆయనని పట్టించుకోకపోతే
ఏమండి పట్టించుకోవడం కాదు, ఆయనని ఏ రకమైనటువంటి ప్రాతినిధ్యం ఇవ్వలేదు. అసలు ఒక మంచి ఆఫీసర్ అయినా ఆయనకి ఏ రకమైన అవకాశం కల్పించలేదు. ఆయననే చాలా చిన్న చూపు చూసినాడు. ఆ తర్వాత పార్టీ పెడితే కూడా ఇదేందో పాన్ డబ్బానా పెట్టినట్టు, ఆ పార్టీ పెట్టుడు అంటే అది ఇదని కూడా చాలా నీచంగా మాట్లాడినాడు. అంటే రకరకాలుగా మరి ఆయన పట్ల కూడా చాలా దురుసుగా ఉండే కేసీఆర్.
మీకు ఇంకో
మరి ఆయన ఎట్లా సఖ్యత చేస్తారు అదేమో మరి వాళ్ళ ఆలోచన సరళ మనకు అర్థం
అసలు అట్లాంటి వాటితో చర్చలు కూడా జరపకూడదని నా ఉద్దేశం.
కరెక్ట్గా. ఇప్పుడు నీ నా
ఇప్పుడు మీరున్నారు సార్, మీ కాంగ్రెస్ పార్టీ ఒకవేళ ఎలక్షన్ ముందు చర్చలు జరిపి ఉంటే మీకు ఓట్లు వేస్తుండే నా తెలంగాణ ప్రజలు?
ఎవడోటి వేస్తాడు.
బీజేపీకి అడ్వాంటేజ్ అవు.
అవును అంతే కదా. ఇప్పుడు ఇప్పుడు ఒకటేంటంటే దళితుల ఓట్లు కేసీఆర్కి అవసరం అబ్బా.
ఈవెన్ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో కూడా మీరు
ఏనవా ఆయన పెట్టిన దళిత బంధు వల్ల ప్రయోజనం జరగలేదు, దానివల్ల ఎస్సీ ఎస్టీలు ఎవరు అట్రాక్ట్ కాలేదు, ఎవరు ఆయనకు ఓట్లు వేయలేదు. సో ప్రవీణ్ లాంటి వ్యక్తిని వాడుకొని మళ్ళా దళిత సామాజిక వర్గాలలో బీసీలలో తన పేరు తెచ్చుకుంటా
అవును అనుకుంటురా. హైలైట్ ఏంటంటే అనుకుంటుడా. అయితే ఈయన ఏం చేసిండంటే కేసీఆర్ గాదర్ కిషోర్తోని, బాల్కా సుమన్తోని, గువ్వల బాలరాజుతో, వీళ్ళందరితోని చాలామందితో ఏం చేసిండంటే ఈయన అసలు మన తెలంగాణ బిడ్డలను చంపిండని, ఎన్కౌంటర్లు చేసిండని,
రకరకాలుగా ట్రోల్ చేసినారు, రకరకాల ట్రోల్ చేసినారు,
అసలు ఈయన స్వార్థపరుడని, ఈయన ఇదని, ఆయన అదని అనరాని మాటలు గాదర్ కిషోర్తో అనిపిస్తే
హైఫై లీడర్షిప్ అని అంటే రకరకాల మాటలు అనిపించినారు.
అనిపించిన తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఫ్యాన్స్ ఫేరు వాళ్ళు గాదర్ కిషోర్కు డైరెక్ట్ ఫోన్ చేసి బండ బూతులు తిట్టారు, నువ్వు దళితుడు అనేంత పోటు కానివా?
కరెక్ట్. నీకు నువ్వు పెద్ద ప్రవీణ్ కుమార్ని తిట్టే అంత విమర్శించే వ్యక్తి అని. అట్నే ఒకటే బ్రదర్. అంటే
అంటే ఇప్పుడు మరి వాళ్ళు చెప్పింది అబద్ధమా, వీళ్ళు చెప్పింది అబద్ధమా, అసలు ఏం జరుగుతుంది?
see I tell you one thing, ఒక పొలిటికల్ నానుడి ఏంటంటే రాజకీయాలలో రాజకీయాలలో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి. అంటే పార్టీ అధిష్టాన వర్గాలు ప్రజలతో ముడిపడిన సమస్యలను కాదని, ప్రజాభిప్రాయాన్ని కాదని, వాళ్ళ పార్టీ కార్యకర్తల అభిప్రాయాలను కాదని, అంటే సమిష్టిగా పార్టీలో ఒక సమగ్రమైన చర్చ జరిగి మరి ఈ రకంగా బీఆర్ఎస్ నుంచి మనకు ఫీలర్స్ వస్తున్నారు, దీన్ని మీరు కార్యకర్తలు ఏ రకంగా అర్థం చేసుకుంటారు, సెకండ్ లైన్ ఆఫ్ లీడర్షిప్ ఎట్లా అర్థం చేసుకుంటుంది అనే విషయాలు గ్రహించి ఒక దాన్ని ముందే ప్రజలకు చెప్పాల్సింది ఏమని, ఇటు ఇటు జరుగుతుంది, మేము ఈ దశలో ఉన్నాము, మనము మీరు పంపించిన ఈ సలహాలు మీ మీ ఆఫర్ని మేము we discuss within the party, then will come back to you అని చెప్పి దాన్ని కూడా ప్రజలకు చెప్పుంటే సరే ఇది ఒక సైంటిఫిక్గా ఒక పద్ధతి ప్రకారంగా జరుగుతుందని అనుకోవచ్చు. సడన్గా ఇద్దరు పార్టీ నాయకులు ఏదో అనుకొని చాటు చాటుగా జరిగిన సంభాషణల బేస్ మీద పబ్లిక్లీ కలిసి మాట్లాడడం, మరి అది నాకు తెలిసి అది ఇద్దరికీ ఉపయోగపడదు, ఇటు బీఎస్పీకి ఉపయోగపడదు, బీఆర్ఎస్కి కూడా దానివల్ల ఒరిగేదంటే వీళ్ళ కలయిక వల్ల.
అంతే. రైట్.